హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 14 సంవత్సరాల తర్వాత విశ్రాంత ఉద్యోగుల ఘన విజయం అండి. ఇక్కడ నుంచి కమ్యూటేషన్ రికవరీ సమయం 11 సంవత్సరాల 3 నెలలే. మరి ఈ సమాచారం ఏంటో పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూస్తున్నాము ఈ హైకోర్టు ఉత్తర్వులు అండి. High Court for the State of Telangana, Hyderabad. So ఇక్కడ మనం కేసు పిటిషన్ నెంబర్స్ చూసుకోవచ్చు. ఇక్కడ పిటిషన్ నెంబర్స్ అన్ని, ప్రొసీడింగ్ షీట్ అనేది, డేట్ వచ్చేసి 23rd September 2024. ఇక్కడ మనకు ఇంపార్టెంట్ నోటీస్కి వచ్చినట్లయితే ఇక్కడ క్లియర్గా మనకు చూడండి, considering the orders of these courts in CWP number 1632 of 2024, అలాగే WPC number 222753 of 2024, అలాగే writ A number 12596 of 2024 and WPC number 2199 of 2024 respectively till the next hearing to so next hearing no necessary to be made from the commuted pension of the pensioner without leaving the court. అంటే మనకు till next hearing no recovery to be made from commuted pension of అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఈ రికవరీని నిలుపుదల ఉత్తర్వులు అండి ఇది. సో రికవరీ చేయకూడదు అని చెప్పేసి ఉత్తర్వులు అయితే ఈ విధంగా జారీ చేసింది, చూసుకోవచ్చు. దీని సారాంశం ఏంటంటే హైకోర్టు కమ్యూటెడ్ పెన్షన్ వసూలు అయితే నిలిపివేసింది. తెలంగాణ హైకోర్టులోని ఇద్దరితో కూడిన బెంచ్ కొంతమంది వివిధ శాఖలకు చెంది రిటైర్ అయినటువంటి పెన్షనార్థుల నుంచి కమ్యూటెడ్ పెన్షన్ వసూలును నిలిపివేయాలని అయితే ఆదేశించింది. జస్టిస్ సుజోయల్ పాల్ మరియు జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులతో కూడిన ప్యానెల్ కమ్యూటెడ్ పెన్షన్లో 40% వరకు కమ్యూట్ చేయడానికి కేంద్ర రాష్ట్ర ఉద్యోగికి ఎంపిక ఉంది, అంటే అతనికి అర్హత ఉంది. కమ్యూటేషన్ పట్టికను సూచించి లంసమ్ చెల్లింపు లెక్కించబడుతుంది. కమ్యూట్ చేయబడిన భాగం ద్వారా నెలవారీ పెన్షన్లో అయితే ఎంతైతే కమ్యూట్ చేస్తామో అంత తగ్గించబడుతుంది. మరియు కమ్యూటెడ్ భాగం యొక్క కమిటెడ్ విలువను స్వీకరించిన తేదీ నుంచి 15 సంవత్సరాల గడువు పూర్తి కావడంతో పునరుద్ధరించబడుతుంది. ఇక పిటిషనర్స్ తరపున అడ్వకేట్లు వాదించారు. పెన్షనర్ యొక్క కమిటెడ్ భాగం వసూలు 11 సంవత్సరాలు మరియు 3 నెలల్లో నిర్ణీత వడ్డీ రేటు పూర్తయినప్పటికీ అధికారుల చర్యల పెన్షనర్ల ఖర్చుతో రాష్ట్రానికి అధిక లాభం కలిగిస్తున్నాయి. సీనియర్స్ సో రాష్ట్రానికి అధిక లాభం అట లాభాలు అవసరం లేదని సీనియర్ కౌన్సిల్ పి సురేష్ రెడ్డి అది సాధించాల్సిన ఏమైనా సహేతుకమైన లక్ష్యం కూడా లేదని ఆయన వాదించారు. అలా పెన్షనర్స్‌కి అన్యాయం చేయకూడదని. సో సీనియర్ కౌన్సిల్ ఇతర హైకోర్టులచే అందించబడిన తాత్కాలిక ఉపశమనాలపై ఆధారపడి పిటిషనర్ల పెన్షన్‌ను మరింత వసూలు చేయడాన్ని నిలిపివేస్తామని అయితే కోరారు. ప్యానెల్ సబ్మిషన్లను పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర పిటిషనర్ల అటువంటి కమ్యూటెడ్ పెన్షన్ వసూలుతో ముందుకు సాగదు మరియు విషయాన్ని తదుపరి విచారణ కోసం వాయిదా వేసిందనమాట. సో మొత్తానికి హైకోర్టు అయితే కమిటెడ్ వసూలుని నిలిపివేసింది. ఎవరైతే 11 నెలల 3 11 సంవత్సరాల 3 నెలల వరకు అయితే ఇదివరకే కట్టి ఉన్నారో వారికి ఇక తీసుకోకూడదు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు, ఆదేశాలు జారీ అయ్యే వరకు ఈ విధంగా కమ్యూటేషన్ వాల్యూలోని అమౌంట్‌ని అయితే తగ్గించకూడదని చెప్పి రికవరీ చేయకూడదని చెప్పేసి స్టే విధించింది.